టాలెంట్కు వయసుతో సంబంధం లేదు. ఏదైనా ప్రాక్టికల్గా చేస్తేనే అనుభవం వస్తుంది. ఇది చాలామంది చెప్పిన మాటే. వాటిలో సైన్స్కు సంబంధించిన వాటిలో అయితే మరింత ఫలితాలు వస్తాయి. సైన్స్ సూత్రాలను సరిగ్గా అర్థం చేసుకోకుంటే ఎన్నో ఆవిష్కరణలు పుట్టుకొస్తాయి. ఇదే ఫార్ములాను ఫాలో అయ్యారు చైనాలోని బీజింగ్లో కొంతమంది విద్యార్థులు. తమ ఆలోచనలకు పదును పెట్టి రాకెట్ను ప్రయోగించారు. అది సక్సెస్ అయింది. చైనాకు చెందిన కొందరు విద్యార్థులు నీళ్లు, కోకాకోలా బాటిళ్లతో తయారు చేసిన రెండు దశల వాటర్ రాకెట్ను గాల్లోకి విజయవంతంగా ప్రయోగించారు. దీనికి సంబంధించిన వీడియో ఇంటర్నెట్లో వైరల్గా మారింది. పిల్లలు ఇంట్లోనే సొంతంగా తయారు చేసిన ఈ రాకెట్ భారీ ఫోర్స్తో ఆకాశంలోకి దూసుకెళ్లడంతో నెటిజన్లు ఆశ్చర్యపోతున్నారు. రాకెట్ ప్రయాణ రెండో దశలో విడిపోయిన బాటిల్స్ కింద పడగా మిగతా భాగం ఆకాశంలోకి వెళ్ళింది. రాకెట్ సజావుగా కిందకు దిగేందుకు వీలుగా ప్యారాచూట్ సాయంతో వేగం తగ్గించుకుని సురక్షితంగా నేలపైకి దిగేలా తయారు చేశారు. ఈ ప్రయోగం ద్వారా విద్యార్థులు న్యూటన్ గమన నియమాలు, గాలి నిరోధం, ఒత్తిడి వంటి భౌతిక సూత్రాలను ప్రాక్టికల్గా అవగాహన చేసుకున్నారు. అయితే ఈ వీడియో పోస్ట్ చేసిన తక్కువ సమయంలోనే 1.2 మిలియన్ల వ్యూస్ వచ్చాయి. అయితే దీనిపై నెటిజన్లు పలు ఆసక్తికరమైన కామెంట్ చేశారు. భౌతిక శాస్త్రంపై విద్యార్థుల అవగాహన, బృందంగా కలిసి పనిచేసిన తీరును మెచ్చుకున్నారు. ఇది అద్భుతం, ఆశ్చర్యకరంగా అనిపిస్తోందని మరొకరు కామెంట్ చేశారు.